కొబ్బరితో దోశ ప్రిపేర్ చేసేదా ఈసారి ప్రిపేర్ చేయండి ఎంత ఎంత రుచిగా ఉంటుందంటే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడతారు అన్నట్టు ఫర్మెంటేషన్ అవసరం లేదు అప్పటికప్పుడు ఇట్లా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ ఈజీ కూడా సో వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా మనం కొబ్బరిని అయితే పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను కొంచెం సో మీ క్వాంటిటీని బట్టి మీరు పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు మిక్సీ జార్లో మంచిగా మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి సో వీలైతే కొన్ని వాటర్ అనేది రిక్వైర్మెంట్ అవుతుంది సో వాటర్ వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా మనం పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి ఇందులోనే ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో తీసుకున్న ఇందులోనే రెండు ఇలాచీలను యాడ్ చేసుకోవాలి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది ఈవెన్ హెల్త్ కూడా చాలా మంచిది అండ్ దాంతోపాటే ఒక అరటిపండు సో కొంచెం ఎక్కువ రోజులైనా అరటిపండు కలర్ చేంజ్ అయిన పదబ్లం లేదు అదే మీద అరటిపండుని పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి మళ్ళీ ఇంకొకసారి మనం బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట ఇప్పుడు మీరు చూడవచ్చు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి ఒకవేళ మధ్యలో మనం గ్రైండ్ కాకపోతే ఇంకొక టూ త్రీ టైమ్స్ మీరు మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము ఇప్పుడు ఇంకొక బౌల్ అనేది తీసుకొని ఇందులోనే మనం దోశ పిండి కోసం కలుపుకోవాలన్నమాట ఇప్పుడు గోధుమ పిండి మీరు చూడవచ్చు ఒక కప్పు వదుకు లేకపోతే క్వాంటిటీ మీద ఎక్కువ వేస్తున్నట్టయితే రెండు కప్పులను కూడా యూస్ చేసుకోవచ్చు ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ రావడానికి ఈ గోధుమ పిండిని మీరు మంచిగా ఫిల్టర్ చేసుకోవచ్చు అంటే మంచిగా జల్లెడ పట్టుకోవచ్చు అందులోనే బెల్లం యాడ్ చేస్తున్నాను సో సో మీకు స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు బెల్లం చాలా మంచిది మన హెల్త్కి ఆర్గానిక్ బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను లేదంటే చెక్కర కూడా యూస్ చేసుకోవచ్చు అండ్ అందులోనే ఇంతకుముందు మనం కొబ్బరి పేస్ట్ ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా బ్యాటర్ అనేది కలుపుకోవాలి గంట యూజ్ చేద్దూ నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా చేతోనే మీరు ఈ దోశ పిండిని అయితే మంచిగా కలుపుకోండి అప్పుడైతేనే మధ్య మధ్యలో లమ్స్ లేకుండా పిండి అంతా కూడా బాగా కలుసు కలుస్తుంది అనమాట మంచిగా బ్యాటర్ అనేది ప్రిపేర్ అవుతుంది ఫస్ట్ ఎక్కువ నీళ్ళు పోయదు ఫస్ట్ గట్టిగా ఉన్నప్పుడే చేతితో బాగా కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ మంచిగా థిక్ బ్యాటర్ వచ్చే విధంగా మనం ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి అండ్ దాంతోపాటు లాస్ట్లో చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఇంకొకసారి మనం కలుపుకుంటే దోశ బ్యాటర్ ఇట్టి రెడీ అయిపోతుంది చూడొచ్చు మీరు ఎంత సింపుల్గా మనం ఈజీగా ఈ బ్యాటర్ అయితే రెడీ చేసుకున్నామో సో మార్నింగ్ మీకు టైం లేకపోతే ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టవచ్చు ఈవెన్ వాళ్ళకి స్నాక్స్గా కూడా పెట్టవచ్చు అనమాట సో ఫస్ట్ ఇంటర్వెల్ అయితే ఉంటుంది కదా బ్రేక్ టైంలో ఇవి కూడా ఇవ్వచ్చు సో చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా చాలా మంచి రుచిగా ఉంటుంది సో టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు మనం ఈ టూ సైడ్స్ కూడా మంచిగా దోశను వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నట్టయితే అంతే మన కొబ్బరి ఈ బనానాతో ఇన్స్టెంట్ అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీ దోశ రెడీ అయిపోతుంది ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి